గత రెండేళ్ల క్రితము ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను వంద రోజుల్లో అమలు చేస్తామన్నటువంటి హామీలు వంద రోజులు కాదు కదా, సుమారు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల రోజులు ఓపిక బట్టి ప్రజల పక్షాన ప్రతిపక్ష పార్టీగా మీరు ఇచ్చినటువంటి ఏమీ అమలైతలేవు, ఆ హామీలు నెరవేర్చాలని చెప్పి మహిళల పక్షాన మహిళలు అడుగుతున్నటువంటి రెండు వేల ఐదు వందల హామీని, అంటే ఇరవై రెండు నెలల నుంచి మహిళలకు బాకీ ఉన్నటువంటి సుమారు ఒక్కొక్క మహిళకు యాభై ఐదు వేలు ఇవ్వాలని చెప్పి ఆ baki card ప్రదర్శిస్తుంటే, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ అన్నారు. ఆ వృద్ధులకు ఇవ్వవలసినటువంటి నలభై నాలుగు వేల బాకీ కార్డును వికలాంగులు మీరిచ్చినటువంటి హామీ ప్రకారము ఆరు వేలు, ఇరవై రెండు నెలల్లో నలభై నాలుగు వేలు. ఆ వృద్ధులందరూ కూడా మాకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కొక్కలకు నలభై నాలుగు వేల బాకీ ఉన్నది, అవి ఇవ్వాలని వాళ్ళు అడుగుతుంటే, వికలాంగులు కూడా సుమారు నలభై నాలుగు వేలు బాకీ ఉన్నారని చెప్పి వికలాంగులు సోదరులు సోదరిమణులు అడుగుతుంటే, గతంలో మేనిఫెస్టోలో పెట్టకుండా కూడా ఏ ఆడపిల్ల తల్లి తండ్రికి కూడా పాప పెళ్లికి భారం కావద్దని చెప్పి వినూత్న రీతిలో దేశంలో ఎక్కడ కూడా లేని విధంగా మా ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇస్తే, అది కాకుండా తులం బంగారం ఇస్తా అన్నటువంటి పెళ్ళైనటువంటి యువతులందరూ కూడా ఆ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏదని అడుగుతుంటే, విద్యార్థులకు స్కూటీలు అని వాళ్ళు అడుగుతుంటే, నిరుద్యోగ యువకులు జాబ్ క్యాలెండర్ రెండు లక్షలు అన్నారు ఏది అని వాళ్ళు అడుగుతుంటే, వారి పక్షాన వారికి మద్దతుగా మేము మద్దతు తెలిపి ఆ బాకీ కార్డులు ప్రదర్శిస్తుంటే, ఆ బాకీ ఉన్నటువంటి పథకాలకు మీరు సమాధానం చెప్పలేక నిస్సహాయ స్థితిలో ఉండి మాయమాటలు చెప్పి వందేండ్ల కాంగ్రెస్ అని వందేండ్లలో అనేక సందర్భాలలో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు మొన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో telangana ప్రజలను అమలు కాని హామీలు ఇస్తూ ఆరు గ్యారంటీ కార్డులు, ఎంత విచిత్రం అంటే అది బ్యాంక్ డిపాజిట్ కార్డు లాగా ఒక్కొక్క ఇంటికి పోయి ఈ కార్డు ఉంచుకో, మా ప్రభుత్వం రాగానే నీకు పెన్షన్ ఇస్తాము, నీకు పిల్లల పెళ్ళైతే తులం బంగారం ఇస్తాము, కళ్యాణ లక్ష్మితో పాటు రైతులకు బ్రహ్మాండంగా ఇంటికాడు ఉంటేనే మేమే పండిస్తాము, మేమే గిట్టుబాటు ధర ఇస్తాము, మేమే యూరియా ఇస్తామని చెప్పి చివరికి అన్నపూర్ణగా దేశానికే ఆదర్శంగా ఉన్నటువంటి telangana రైతాంగాన్ని కూడా మట్టి కొట్టినటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి కాంగ్రెస్ నాయకులు ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ తోని ప్రజాపాలన అన్నారు, ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నారు.